హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు మనం మీకు తమ్మునేల్ చూసుంటే అర్థమవుతుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పఫ్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది. సో దానికన్నా ముందు ఒకసారి మ్యాచింగ్ మ్యాచింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇది ఏంటంటే అండి గ్రీన్, యాక్చువల్గా గ్రీన్ చున్నీ ఉంది కదా, సో దానికోసం గ్రీన్ బ్యాంగిల్ సో నేను ప్రిపేర్ చేసింది. అలాగే ఇయర్ రింగ్స్. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుందండి, నేను అన్ని నా నేను వేసుకునేవన్నీ నేనే ప్రిపేర్ చేసుకుంటాను మ్యాక్సిమం. ఇది కూడా స్పైడర్ థ్రెడ్తో, స్పైడర్ స్టిచ్ అని ఒకప్పుడు చేసేవాళ్ళు, అదే థ్రెడ్తో ఆ నెక్వేర్ అనమాట. సో అది హెయిర్ క్లిప్ ఏంటంటే అండి, సేమ్ అదే డ్రెస్ నేను ఏదైతే వేసుకున్నానో డ్రెస్ అదే దానిలో స్టిచ్ చేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా అంటే చాలా మిగిలిపోతుంటాయి మనకు ముక్కలు. సో దాని నుంచి తయారు చేసింది. సూపర్ అంటే సూపర్ మ్యాచింగ్. సో ఇప్పుడు మనం దీనిలోకి వచ్చేద్దాం. సో ఇది యాక్చువల్గా దీని బ్లౌజ్. ఇప్పుడు ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ నేను చూపిస్తున్నాను. సో ఇదేంటి రెండు ముక్కలుగా ఉన్నాయి అనుకుంటున్నారా? సో ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఓపెన్, రెండు వైపులా ఓపెన్ అనమాట ఇది. సో ఇది ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశానండి, మీకు ఈ పాటికి వచ్చే ఉంటుంది. సో అసలు ఎందుకు అలా చేశాను, అలా రెండు వైపులా ఎందుకు ఓపెన్ పెట్టాను, ఎటువైపు మనం క్లోజ్ చేసుకుంటాం ఏంటి అనేది నేను అంతా అయితే క్లియర్గా దానిలో చెప్పానండి. ఇప్పుడు మన హ్యాండ్స్కి వచ్చేద్దాం. హ్యాండ్స్ ఏంటంటే పైకి బుట్టలా లేస్తుంది కదా, అది చాలా అంటే చాలా ఇప్పుడు మంచి ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉంది హ్యాండ్ అనమాట ఇది. ఇది ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఈ త్రీ పాయింట్ ఫైవ్ అనే ఒక దగ్గర రాశాను కదా, అది స్ట్రైట్. అది స్ట్రైట్ ఎందుకు ఉందో నేను చూపిస్తాను. ఇది నార్మల్గా మన హ్యాండ్ ఏదైతే ఉందో ఆ హ్యాండ్ ప్రకారం ఆ హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకోవాలో అలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. ముందు కట్ చేసేయకూడదు, ముందు మార్కింగ్ మాత్రమే వేయాలి. సో హ్యాండ్ నేను చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోస్ నేను హ్యాండ్ ఎలా కట్ చేయాలి, బ్లౌజ్ నుంచి అయితే ఎలా కట్ చేయాలి, కొలతల ద్వారా ఎలా కట్ చేయాలి అనేసి అయితే చాలా దగ్గర నేను చూపించానండి. సో ఇది ఏంటంటే నార్మల్గా ఇప్పుడు ఇది ఇప్పుడు మీకు కనిపించేది ఓన్లీ హ్యాండ్. ఇప్పుడు చూడండి నేను ఇక్కడ ఫోల్డ్ తీస్తాను, అందుకే మీకు అక్కడ స్ట్రైట్గా కనిపించింది, అందుకనే కట్ చేసే వద్దని చెప్పాను. ముందు ఓన్లీ మార్కింగ్ చేశాక అప్పుడు ఇంకా ఈ లైన్ ఏదైతే నేను చూపిస్తున్నానో ఆ లైన్కి ఇవతల ఉండేది మన నార్మల్ హ్యాండ్ అనమాట. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ పాయింట్ ఫైవ్ నాలుగున్నర ఇంచులు పొడవు ఉండేలాగా మనం మార్క్ చేసుకోవాలి అక్కడ ఈ లాస్ట్కి. చేసుకున్న తర్వాత అంటే నేను కట్ చేసాక చూపిస్తాను. ఈ పైనుంచి కిందకి మూడున్నర, పైనుంచి కిందకి మూడున్నర ఇంచుల దగ్గర, ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగున్నర ఇంచుల దగ్గర పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొంచెం చిన్న టా చిన్న కటింగ్ పెట్టుకుంటాం. ఇదంతా నార్మల్ మిగతా హ్యాండ్ అనమాట. ఇప్పుడు ఈ మూడున్నర దగ్గర నుంచి ఇక్కడ నుంచి క్రాస్ తీసేటప్పుడు నార్మల్గా లైన్ వరకు క్రాస్ కదా మామూలుగా హ్యాండ్ అయితే, అదే మామూలు హ్యాండ్ అయితే అలా వెళ్ళిపోద్ది. ఇది ఈ హ్యాండ్ కాబట్టి ఇలా ఈ త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర నుంచి ఇలాగా అది ఇప్పుడు నేను ఏదైతే షేప్ కనిపించిందో, షేప్ మీకు కనిపిస్తుందో ఆ షేప్లో అక్కడ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ చిన్న కటింగ్ పెట్టుకొని చిన్న లోతు తీసుకోవాలి, అంతే. ఆ పై పార్ట్కి ఏం తీయవసరం లేదండి, ఓన్లీ కింద పార్ట్ నేను చూపించిన పార్ట్కి మాత్రమే చిన్న లోతు, జస్ట్ లైట్గా లోతు తీసుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్ కటింగ్ తర్వాత కటింగ్ చేసుకుంటే మనకి ఈ షేప్ వస్తుంది అనమాట. ఈ షేప్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది ఒరిజినల్ క్లాత్. సో ఇది నేను ఆల్రెడీ ఒరిజినల్ క్లాత్కి ఈ లైనింగ్ని అటాచ్ చేసాను. అటాచ్ చేయడం మీకు తెలుసు కదండి, అందుకని నేను అదంతా చూపించట్లేదు, అంటే ఎక్కువ టైం పడుతుంది కదా దానివల్ల. సో అటాచ్ చేసిన తర్వాత మనకి హ్యాండ్ ఎలా వస్తుంది అనమాట.
హ్యాండ్ ఎలా వచ్చినప్పుడు ఇది మనం త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చుకున్నాం కదండి, ఆ కటింగు రెండు వైపులా కటింగ్ ఇచ్చాం కదా, ఇది ఇటువైపు కటింగ్, అంటే పైన ఒక కటింగ్ వస్తుంది, కింద ఒక కటింగ్ వస్తుంది ఒక హ్యాండ్కి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర. అలా కాకుండా మనం మామూలుగా హ్యాండ్కి సెంటర్ కూడా ఆ మధ్యలో లైన్లో అక్కడ పైన ఇచ్చుకుంటాం, అది కూడా నేను చూపిస్తాను, చెప్తాను. సో ఈ కటింగ్ దగ్గర నుంచి దీన్ని భుజాలకి ఇంకా జా భుజాలకి బ్లౌజ్కి కాదండి, ఓన్లీ హ్యాండ్ అనే ముందు ఇలా కుర్చీలు పెట్టుకోవాలి. మనం మామూలుగా అయితే హ్యాండ్ అని కుర్చీలు పెట్టుకుంటూ పఫ్ హ్యాండ్స్కి అయితే బ్లౌజ్కి అటాచ్ చేస్తాం. అలా ముందు బ్లౌజ్కి అటాచ్ చేయకముందే ఈ కుర్చీలు ఆ ఈ కటింగ్ నుంచి ఈ కటింగ్ వరకు కుర్చీలు పెట్టుకోవాలి. అయితే కుర్చీలన్నీ ఒకే సైడ్కి వచ్చేయకుండా ఎలా పెట్టుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో ఇది మిషన్ మీద పెట్టిన తర్వాత చూసారు కదా, త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ దగ్గర మనం పెట్టిన కటింగ్ దగ్గర ఇప్పుడు నేను మిషన్ పాదం ఉందన్నమాట, ఆ కటింగ్ అది చూడండి చిన్నది కనిపిస్తుంది. అక్కడ నుంచి ఈ పైకి ఇలాగ ప్రతి స్టెప్ ప్రతి కుర్చీ చిన్న చిన్న కుర్చీలు కానీ పెట్టాలి, అంటే పెద్ద కుర్చీలు రెండే పెట్టేసి మూడే పెట్టేసి వదిలేయకూడదు, చిన్న చిన్నవి ఎక్కువ వచ్చేలాగా ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే ఈ సెంటర్కి వచ్చే వరకు, సెంటర్ ముందు ఆల్రెడీ కటింగ్ పెట్టుకుంటాం కదా, ఆ సెంటర్కి వచ్చే వరకు ఇప్పుడు నేను చూపించినట్టు పైకి కుర్చీ పైకి కనిపించేలాగా చూడండి, ఫింగర్తో చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఇది రివర్స్ అనమాట, ఇది ఇలాగా, ఇది ఇలాగా ఈ కటింగ్ దగ్గర వరకు. అదే అంటే ఆ ఫస్ట్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఇలా ఇలా పైకి ఎత్తుతాం. అంటే ఫస్ట్ కుట్టినప్పుడు మన వైపుకి వచ్చింది కుచ్చు, ఇప్పుడు ఇలా పైకి వైపుకి అనమాట, రెండో వైపు, అంటే అన్నీ ఒకే వైపు వచ్చేయకుండా. సో ఈ కటింగ్ దగ్గరకు వచ్చేసరికి కుచ్చులు ఇంకా ఆపేయాలండి, ఇంకా అక్కడి నుంచి కుచ్చులు పెట్టకూడదు. ఎందుకంటే మనం ఎంతవరకు అయితే ఎక్స్ట్రా పార్ట్ పెట్టామో దానికి మాత్రమే కుచ్చులు పెడతాం, మిగతా దాంతరికి మనకి హ్యాండ్ జాయింట్కి కావాలన్నమాట. ఇంకా ఎక్కువ కుచ్చులు పెడితే హ్యాండ్కి మనకు సరిపోదు. ఇంకా మనకి ఇంకా కా ఇంకా బాగా ఎత్తినట్టు కావాలంటే నాలుగున్నర ఇంచులు, ఇంకా ఐదున్నర ఆరున్నర ఇంచులు కూడా పెట్టచ్చు. సో అది కూడా నేను తర్వాత నేను అప్లోడ్ చేస్తానండి. ఇదే నార్మల్గా మన బ్లౌజెస్కి అయితే ఇది బాగుంటుంది, డ్రెస్సెస్కి అయితే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. సో మనం చూసారు కదా, ఇలా ఒక క్యాప్లా వచ్చింది. ఇలా మనం టూ హ్యాండ్స్ ప్రిపేర్ చేసేసుకోవాలి. కింద వైపు ఇంకేం కుచ్చులు రావండి, ఓన్లీ భుజం దగ్గరే కుచ్చులు వస్తాయి. కింద వైపు ఇదే మోడల్కి కింద వైపు కుచ్చులు కూడా నేను ఆల్రెడీ నెక్స్ట్ కట్ చేశాను, నేను అది మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇలా వచ్చింది ఒక హ్యాండ్. ఇది చూసినప్పుడు హ్యాండ్ ఏంట్రా బాబు ఈ షేప్లో ఉందన్నట్టు అనిపిస్తుంది, కానీ మీకు స్టిచ్ చేసిన తర్వాత చక్కగా మంచి షేప్లోకి వచ్చేస్తుంది. సో ఇలాగ టూ హ్యాండ్స్కి మనం స్టిచ్ చేసేసుకుంటాం. చేసేసుకున్న తర్వాత ఇది మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ భుజాల దగ్గర జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఈ మధ్యలో జాయింట్. సో మనకి ఈ జాయింట్ దగ్గరికి ఇప్పుడు మనం ఏదైతే హ్యాండ్ ప్రిపేర్, ఇక్కడ హ్యాండ్ కుడతాం కదండి రౌండ్ ఇలాగా, ఇప్పుడు మనం ఏదైతే హ్యాండ్ ప్రిపేర్ చేసుకున్నామో ఆల్రెడీ కుచ్చులు పెట్టి దాని యొక్క సెంటర్ ఉంటుంది కదా, సో ఇలా వస్తుంది మనకు మామూలుగా అయితే హ్యాండ్. కానీ ఇలా రావాలంటే మనం ఇలా దీన్ని ఇలా ఇటే తిప్పి కుడతాం కదా, ఇలా పెట్టి కుడతాం. కుట్టేటప్పుడు దీనికి ఎక్కడైతే సెంటర్ ఉందో హ్యాండ్కి సెంటర్ చూసారు, అది మధ్యలో చిన్న కటింగ్ ఉంటుంది అనమాట. కట్ చేసినప్పుడే కట్ చిన్న కటింగ్ పెట్టుకుంటాం. ఆ సెంటర్ని ఈ భుజం యొక్క జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక అల్పిన్ పెట్టుకోండి, అల్పిన్నో సేఫ్టీ పిన్నో ఏదోటి పెట్టేసుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు అనమాట, అటు ఇటు కదలకుండా. ఎందుకంటే కరెక్ట్గా ఆ బుట్ట మనకి భుజం దగ్గర కరెక్ట్గా సెంటర్లోకి వస్తేనే బ్లౌజ్ అందం. అది ముందుకు కానీ వెనక్కి కానీ వచ్చిందంటే మాత్రం అసలు బ్లౌజ్ అంతా గలీజ్ అయిపోద్ది. సో ఇలా మనం స్టార్ట్ నుంచి మొత్తం అలా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతాం. నార్మల్ హ్యాండ్ ఎలాగైతే కుడతామో అలా కుట్టేస్తాం. ఇంకా కుచ్చులతో మనకు సంబంధం ఉండదు అనమాట, ఎందుకంటే ముందే కుచ్చులు కుట్టాం కాబట్టి. చూసారు కానీ సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఈ బ్లౌజ్. అసలు both open, so both open ఎందుకు పెట్టాను అనేది కూడా మీకు ఆల్రెడీ ఆ వీడియో ఒకసారి చూస్తే మీకు క్లారిటీ ఉంటుంది అనమాట. సో అంటే బ్యాక్ ఓపెన్ వేసుకునే వాళ్ళకి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ అయితే ఫ్రంట్ అలాగా. Thank you అండి, thank you for watching.